ఈ హీరోయిన్ పేరు Vijayalaxmi. హనుమాన్ జంక్షన్ సినిమాలో ఈమెను చూసే ఉంటారు. అర్జున్, జగపతి బాబు చెల్లెలిగా నటించింది. హనుమాన్ జంక్షన్ లో ఈమె అందం, అభినయం చూసి చాలా మంది ఫ్యాన్స్ అయిపోయారు. ఇక ఈయన పేరు Seeman. తమిళంలో పెద్ద డైరెక్టర్, నటుడు, రాజకీయ నాయకుడు కూడా. ఈ పెద్ద మనిషికి తెలుగు వాళ్ళంటే అస్సలు నచ్చదు. ఇష్టం వచ్చినట్లు తిడుతూ ఉంటాడు. అలాంటి ఈయన ప్రేమ పేరుతో Vijayalaxmiకి దగ్గరయ్యాడు. దాదాపు నాలుగేళ్ల పాటు ఇద్దరు ఒకే ఇంట్లో సహజీవనం చేశారు. Seeman ఆమెను పెళ్ళామా అని ముద్దుగా పిలిచేవాడు. ఈ నాలుగేళ్లలో ఆమెను శారీరకంగా లెక్కలేనన్ని సార్లు వాడుకున్నాడు. ఆమె ఏడు సార్లు గర్భం దాలిస్తే బలవంతంగా అబార్షన్ చేయించాడు. ఇదంతా ఒకెత్తైతే Seeman Vijayalaxmi మధ్య గొడవలు రావడానికి చేపల కూర కారణమైంది. Seeman ఎంతటి మోసగాడో చేపల కూర బయటపెట్టింది. Seeman మోసబుద్ధి బయటపడ్డానికి చేపల కూర ఎలా కారణమైంది? Vijayalaxmi ఎందుకు చనిపోవాలనుకుంది? ఈ మొత్తం గొడవకు Rajinikanth కు ఉన్న సంబంధం ఏంటి? Vijayalaxmi పుట్టి పెరిగింది బెంగళూరులో. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సినిమా కెరీర్ మొదలుపెట్టింది. చైల్డ్ ఆర్టిస్ట్ గా తెలుగులో చాలా సినిమాల్లో నటించింది. Vijayalaxmi పదవ తరగతి చదువుతున్నప్పుడు ఓ కన్నడ సినిమాలో అవకాశం వచ్చింది. ఆ సినిమా నాగదేవతకు సంబంధించింది. హీరోయిన్ పాములంటే భయపడకుండా ఉండాలి. అందుకని స్క్రీన్ టెస్ట్ చేసేటప్పుడు Vijayalaxmi చేతికి నిజమైన పాములు ఇచ్చారు. ఆమె పాముకు భయపడలేదు. పామును పట్టుకుని వాళ్ళు చెప్పినట్లు చేసింది. సినిమాలో సెలెక్ట్ అయింది. నాగమండల పేరుతో పంతొమ్మిది వందల తొంభై ఏడులో రిలీజ్ అయిన ఆ సినిమా సూపర్ హిట్ అయింది. ఆమెకు బెస్ట్ యాక్టర్ గా ఫిల్మ్ ఫేర్ అవార్డు కూడా వచ్చింది. మొదటి సినిమా సూపర్ హిట్ అవటంతో వరుస అవకాశాలు వచ్చాయి. దర్శకుడు Seeman పాంచాలన్ కురిచి అనే సినిమా కోసం Vijayalaxmi పిలిచాడు. అయితే Vijayalaxmi చిన్నపిల్లలా కనిపించడంతో ఓకే చేయలేదు. మరో దర్శకుడికి Vijayalaxmiని పరిచయం చేశాడు. మరుసటి సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పూందోట్టన్ అనే సినిమాతో తమిళంలోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా అవకాశం Seeman రికమెండ్ చేయడంతో Vijayalaxmiకి వచ్చింది. రెండు వేల ఎనిమిదిలో వాల్తుకల్ అనే సినిమా కోసం Seeman మళ్లీ Vijayalaxmiని కలిశాడు. వెన్నెల అనే పాత్రలో ఆమెను తీసుకున్నాడు. సినిమా షూటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత Seeman Vijayalaxmi చేతికి తన విజిటింగ్ కార్డు ఇచ్చాడు. ఏదైనా అవసరం ఉంటే కలవమని చెప్పాడు. Vijayalaxmi అక్కను ఆమె భర్త వేధిస్తుండడంతో Seeman సాయం తీసుకుంది. అక్క సమస్య తీర్చడం కోసం Seeman ఆఫీస్కు వెళ్లి వస్తూ ఉండేది. ఈ టైంలోనే Seeman Vijayalaxmiకి ప్రపోజ్ చేశాడు. పెళ్లి చేసుకుంటానని అన్నాడు. ఇలా ఇద్దరి మధ్య ప్రేమ మొదలైంది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదకొండు వరకు ఇద్దరు రిలేషన్ లో ఉన్నారు. ఒకే ఇంట్లో భార్యాభర్తలుగా గడిపారు. Vijayalaxmi పెళ్లి ప్రస్తావన తెచ్చిన ప్రతిసారి అప్పుడు ఇప్పుడు అంటూ దాటవేస్తూ వచ్చాడు. నాలుగేళ్ల కాలంలో ఆమె ఏడు సార్లు గర్భం దాలిస్తే బలవంతంగా అబార్షన్ చేయించాడు. Vijayalaxmi అన్నిటినీ మౌనంగా భరిస్తూ వచ్చింది. ఓ రోజు Vijayalaxmi Seeman ఆఫీస్కు వెళ్ళింది. అక్కడికి ఓ అమ్మాయి వచ్చింది. Seeman కోసం చేపల కూర తెచ్చింది. Vijayalaxmi ఆమె గురించి ఎంక్వైరీ చేయగా షాకింగ్ విషయాలు తెలిసాయి. ఆ అమ్మాయి పేరు తేన్మొళి. ఆమెకు Seeman కు ఇదివరకే ఎంగేజ్మెంట్ కూడా అయింది. ఈ విషయాన్ని Seeman Vijayalaxmi దగ్గర దాచిపెట్టాడు. తేన్మొళి విషయమై Seeman Vijayalaxmiల మధ్య గొడవలు జరిగాయి. రెండు వేల పదకొండు చివరిలో ఇద్దరు విడిపోయారు. Seeman Vijayalaxmiని పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పాడు. Vijayalaxmi పెళ్లి విషయంలో బలవంతం చేస్తుండడంతో Seeman అనుచరులు రంగంలోకి దిగారు. ఆమెను బెదిరించారు. బెంగళూరుకు వెళ్ళకపోతే పరిస్థితి దారుణంగా ఉంటుందని హెచ్చరించారు. రోజు రోజుకు వారి టార్చర్ ఎక్కువటంతో రెండు వేల పదకొండులో Vijayalaxmi పోలీసులకు కంప్లైంట్ చేసింది. ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు తీసుకున్న ఫోటోలు, వీడియోలు బయటపెట్టింది. పోలీసులు నాలుగైదు సెక్షన్ల కింద Seeman పై కేసులు పెట్టారు. ఎంక్వైరీ మొదలు పెట్టారు. భయపడిపోయిన Seeman కాలబేరానికి వచ్చాడు. Vijayalaxmi కి ఫోన్ చేశాడు. పెళ్లి చేసుకుంటానని కేసు విత్డ్రా చేసుకోమని బతిమాలాడు. Vijayalaxmi కేసు విత్డ్రా చేసుకుంది. ఆమె ఎంత మంచి చేసినా అతను మాత్రం దొంగ బుద్ధి చూపించాడు. కేసు విత్డ్రా చేసుకున్న తర్వాత ఆమెను పట్టించుకోవటం మానేశాడు. రెండు వేల పదమూడులో వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. Vijayalaxmi చేసేదేమీ లేక సైలెంట్ గా ఉండిపోయింది. తర్వాతి కాలంలో ఆమెను అనారోగ్య సమస్యలు వెంటాడాయి. సినిమా అవకాశాలు కూడా తగ్గిపోయాయి. తనకు సాయం చేయమంటూ Vijayalaxmi సూపర్ స్టార్ Rajinikanth కు రిక్వెస్ట్ చేసింది. Rajinikanth ఆమెకు ఫోన్ చేసి మాట్లాడాడు. దీన్ని Seeman తన అస్త్రంగా వాడుకున్నాడు. Rajinikanth తన రాజకీయాల కోసం Vijayalaxmi ని వాడుకుంటున్నాడంటూ ప్రచారం చేశాడు. ఈ ప్రచారం కారణంగా Vijayalaxmi Rajinikanth ను కలవలేకపోయింది. ఆయన సాయం కూడా చేయలేదు. Seeman తప్పుడు ప్రచారం కారణంగా Vijayalaxmi బాగా హట్ అయింది. Seeman తనతో కలిసి ఉన్న వీడియోలు సోషల్ మీడియాలో విడుదల చేసింది. రెండు వేల ఇరవైలో మరోసారి Seeman పై పోలీసులు కంప్లైంట్ చేసింది. ఇక అప్పటి నుంచి రచ్చ మొదలైంది. Seeman పార్టీకి సంబంధించిన వాళ్ళు Vijayalaxmi ని టార్గెట్ చేశారు. బూతులు తిట్టడం మొదలు పెట్టారు. వేశ్య వేశ్య అంటూ నీచంగా అవమానించారు. ఈ అవమానాలు తట్టుకోలేక ఆమె చనిపోవాలని అనుకుంది. వీడియో లైవ్ లో చనిపోవడానికి ప్రయత్నించింది. అదృష్టం బాగుండి బతికి బయటపడింది. గొడవ మళ్లీ పెద్దదవడంతో Seeman మళ్లీ కాలబేరానికి వచ్చాడు. ప్రతి నెల ఖర్చులకు డబ్బులు ఇస్తానని చెప్పి ఆమెను బెంగళూరుకు పంపేశాడు. బెంగళూరుకు వెళ్లిపోవడానికి ముందు ఆమె కేసు విత్డ్రా చేసుకుంది. చెప్పిన ప్రకారం Seeman ఆమెకు ప్రతి నెల ఖర్చులకు డబ్బులు పంపేవాడు. ఇదంతా ఒకెత్తైతే ఆమె కేసు విత్డ్రా చేసుకున్న ఫైల్ చేసిన కేసు అలాగే ఉండిపోయింది. దాన్ని రద్దు చేయాలంటూ Seeman కోర్టుకు వెళ్లాడు. కోర్టు మాత్రం అతడికి షాక్ ఇచ్చింది. లైంగిక ఆరోపణల నేపథ్యంలో ఫైల్ అయిన కేసును కొట్టివేయటం కుదరదని కోర్టు తేల్చి చెప్పింది. పోలీసులు పక్కా ఆధారాలతో ఆయన్ని అరెస్టు చేసే పనిలో పడ్డారు. మరి ప్రేమ పేరుతో డైరెక్టర్ చేతిలో మోసపోయిన Vijayalaxmi జీవితంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.